ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada రాజన్న ఆలయ అభివృద్ధి గురించి చర్చిస్తామని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ రాజన్న పరిరక్షణ సమితితో మాట్లాడిన మరుసటి రోజే రాజన్న ఆలయ ఈవో ద్వారా కేవిట్ నోటీస్ ఇవ్వడంపై రాజన్న ఆలయ పరిరక్షణ సమితి అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ మండిపడ్డారు. గురువారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రాజన్న ఆలయ అభివృద్ధిని అడ్డుకుంటున్నామని అనడం అవివేకమన్నారు. ఇప్పటి వరకు ఆలయ అభివృద్ధిపై ఎలాంటి ప్లాన్ లేకుండానే ఆలయాన్ని మూసివేస్తామని అనడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. అభివృద్ధిని అడ్డుకుంటారనే ఉద్దేశంతో ముందస్తుగా హైకోర్టు ద్వారా కేవిట్ నోటీసు ఎలా ఇస్తారని ఆయన అభివృద్ధి ఏ డిపార్ట్మెంటు చూస్తుందో వెల్లడించాలన్నారు. ఆలయాన్ని ఎలా విస్తరిస్తున్నారో ముందస్తుగా ధృవీకరించిన ప్లాన్ను ప్రజలకు వివరించాలని డిమాండ్ చేశారు. ఆలయంలో ఇప్పటి వరకు నిర్మించిన అన్ని ధర్మశాలలకు మున్సిపల్ నుంచి ఎలాంటి అనుమతులు లేవని, అన్ని నిర్మాణాలపై కోర్టుకు వెళ్తామన్నారు. ఆలయం లోపల ఎలాంటి దేవతా విగ్రహాలను ముట్టుకున్నా ఊరుకునేది లేదని ప్రతాప రామకృష్ణ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, ఉపాధ్యక్షులు కటకం శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
Vemulawada రాజన్న పునర్నిర్మాణం పేరుతో విస్తరణ పేరు మీద దాదాపు నెల రోజుల నుంచి కూడా ప్రభుత్వం ఏం చెప్తుందో మీరు చూస్తూ ఉన్నారు, మేము అడిగిన డిమాండ్స్ చూస్తూ ఉన్నారు. మనం అడిగింది అది ప్రతిసారి వారు అభివృద్ధి అడ్డుకుంటారు, అభివృద్ధిని అడ్డుకుంటారు. అభివృద్ధి అనేది ఎక్కడ సాధ్యమైతే చెప్పాలి ఒకసారి. అంటే అభివృద్ధి అంటే ఏంది? కేవలం వాళ్ళ ఆలోచనకు అనుకూలంగా రాజరాజేశ్వర స్వామిని, దేవుణ్ణి, శివుణ్ణి భక్తులకు దూరం చేస్తే అభివృద్ధి, దానికి సమాధానం చెప్పాలి. మొన్న కూడా స్థానిక విప్ గారు మాట్లాడడం దాదాపు చెప్పినాం, మా అభిప్రాయాలు కూడా సాఫ్ట్గా చెప్పినాం. తర్వాత కూడా మళ్ళీ ఫస్ట్ నాడు పరిరక్షణ సమితి సభ్యులతో కూడా మాట్లాడుతామని చెప్పినారు. ఇవన్నీ కాకుండా నిన్న కేవియట్ పిటిషన్ ఫైల్ చేసిండ్రు ఈఓ గారు. విస్తరణ జరుగుతూ ఉంది, బిఫోర్ ఏమైనా ఉంటే స్టే అవుతుంది. కేవియట్ పిటిషన్ గురించి దాదాపు మీ అందరికీ కూడా తెలుసు. ఆ నోటీసును సాయంత్రం తీసుకోవడం జరిగింది. కేవియట్ పిటిషన్ ఎవరు పోతారండి? ఎవరు పోవాలి? నిజంగా కూడా నీకు రినోవేషన్ చేయడానికి ఇప్పటికి ప్లాను రెడీగా లేదు, ఏది లేదు, ఒక మ్యాప్ లేదు, ఏం లేదు, ఆలోచన లేదు. ఏదో ఖాళీగా పోయి గవర్నమెంట్ ప్రభుత్వం చేతులు ఉంది కదా, మా డబ్బు ఖర్చు కాదు కానీ దేవాలయంకి వెళ్ళి వాళ్ళు నిన్న నోటీసు పంపడం ఎంతవరకు సమంజసం కూడా ఆలోచించమని చెప్తా ఉన్నాను నేను. ఇంకోటి కాకుండా కేవేట్ ఎవరు ఇస్తారు? నీ ప్రెమిసెస్ దాటి బయటకు వస్తూ ఉన్నావు. ఇప్పుడు వాళ్ళే అవకాశం ఇచ్చారు మేము కోర్టుకోవడానికి. మేము ఫస్ట్ నుంచి డిమాండ్ చెప్తా ఉన్నాం, హిందూ ఐడల్స్, హిందూ దేవతా విగ్రహాలను ముట్టుకునే ప్రసక్తి లేదు అని. ఏ అధికారం ఉందని ముడతారు? ఎవరు సిద్ధులు ఎన్నడో కొన్ని వేల సంవత్సరాల కింద ప్రతిష్ఠించిన దాన్ని ముట్టుకుంటానికి ఏం అధికారం ఉంది వీళ్ళకు? ప్రతిసారి కూడా శృంగేరి పీఠం గురించి చెప్తాను, శృంగేరి పీఠాధిపతి గురించి చెప్తా ఉన్నారు. మీరు ఎక్కడ సంతకం పెట్టించారు ఏ రోజు గురించి మనం టాక్స్ నడుస్తూ ఉన్నాయి. ఆ విస్తరణలో భాగంగా మేమేం చెప్తా ఉన్నాం, ముప్పై ఐదు ఎకరాలు గత ప్రభుత్వం తీసుకున్నది, దాంట్లో విస్తరణ వేయండి, దానికి తప్పు పడతలేము మేము. నువ్వు ఏం చేసుకుంటావు ఏమైనా చేసుకో. లేకుండా అదే దేవాలయాలు నట్టనడి రోడ్ల మీద ఉంటే దేవాలయాలు తీసేస్తున్నారు, చర్చిలు తీసేస్తున్నారు, మసీదులు తీసేస్తున్నారు. అటువంటిది కాకుండా ఇరవై ఏడు ఫీట్లు ఉల్టా దేవస్థానం పక్కకున్న ఆ రోడ్డును ఆక్రమించుకొని చేస్తా అంటే ఏ రకమైన ఆలోచన ఇది?
ఇది సరైన విధానం కాదు. సరే, వాళ్ళు దారి దించరు, మేము కూడా న్యాయ న్యాయ వ్యవస్థతోనే కొట్లాడతాం ఖచ్చితంగా కూడా. విశ్వాసం మీకెంత ఉందో మాకంటే కూడా రెట్టింపు విశ్వాసం ఉంది. సరే, మేము కూడా అడుగుతూ ఉన్నాం, కనీసంగా దేవునికి నష్టం జరగదు, హిందూ ధర్మానికి నష్టం జరగదు, ఇక్కడ వచ్చే భక్తులు నష్టం కాదు అని చూస్తూ ఉన్నాం. ఈవో గారు కూడా సూటిగా సమాధానం చెప్పాలి. ఇవాళ ఇన్ని నిర్మాణాలు చేస్తే ఎవరు ఎక్కడ తీసుకున్నావు పర్మిషన్? నువ్వు భీమేశ్వర సార్ కూడా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అప్రూవల్ తీసుకున్నావా? నీ నందీశ్వర కాంప్లెక్స్ తీసుకున్నావా? ఏడ తీసుకున్నావు? మేము వీటిని కూడా క్వశ్చన్ చేస్తాం, ఇది కూడా కోర్టులో ఛాలెంజ్ చేస్తాం. ఎక్కడ కూడా రాజ్యాంగంలో కూడా ఏ విభాగం నిర్మాణాలు చేసినా డెఫినెట్గా కూడా లోకల్ కూడా అప్రూవల్ కావాలి. గతంలో ఉన్న పాలకులు మేము పనిచేసినా ఎవరు పనిచేసినా ఎందుకు ముట్టుకుంటలేము దాన్ని? దేవుని మీద గౌరవంతో, దేవాలయం మీద గౌరవంతో. మరి వాటన్నిటి కూడా పక్క వేసేసి మేమేదో సంఘ విద్రోహ శక్తులు లెక్క వాళ్ళు అభివృద్ధి చేస్తుంటే మేము వచ్చే పనులు ఆపుతున్నాం అనే ఆలోచనతో చేయడం నిన్న కేవలం పంపడం ఏదైతున్నదో ఇది మంచి పద్ధతి కాదు. ఇది నిజంగా కూడా అండర్స్టాండింగ్ ఉందా అని అడుగుతున్నాను నేను. మరి మొన్న విప్కారేమో పర్సనల్గా పిలిచి మాట్లాడతారు, తెల్లారి కేవట్ వస్తుంది. అసలు ఎవరు చూస్తుంది ఇది? అసలు ఈవో ఎట్లా కేవట్ పంపుతారు? అసలు ఈ డిపార్ట్మెంట్ ఎవరు ఎవరు చూస్తూ ఉన్నారు? వీటీడీఏ చూస్తుందా? ఆర్అండ్బి కన్స్ట్రా ఆర్ఎన్బికి నిర్మాణాలకు అనుమతి వాళ్ళ వాళ్ళు చూస్తున్నారా, వీళ్ళు చూస్తున్నారా? యువకున్న అధికారం లిమిట్. ఇక్కడ భక్తుల వాళ్ళకు మాత్రం చూడాలి. అసలు వీటీడీఏకు నిర్మాణాలన్నీ కూడా వీటీడీఏ దాంట్లో జమ అవుతున్నాయి. అది ఈవో కే కేవేట్ ఎట్లా పంపుతారు? ఇది ఇది సరైన విధానం కాదు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే మేము కూడా చూస్తాం, దాన్ని కూడా ఛాలెంజ్ చేస్తాం. ఎన్ని లొసుగులు ఉన్నాయో, ఎన్ని నిర్మాణాలు లొసుగులు ఉన్నాయో, ఎన్ని జరుగుతున్నాయో మాకు కూడా తెలుసు అక్కడ. కానీ అన్నింటికి గురించి కూడా కేవలం దేవుని దృష్టిలో పెట్టుకొని భక్తులను దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నాం తప్పితే ఇది ఏదైతున్నదో ఇది కూడా మేము కూడా న్యాయపరంగానే పక్కా చూస్తాం. పక్కా కూడా నేను కూడా కోర్టుకోతాను కూడా ఓపెన్గా చెప్తాను. వాళ్ళు పోయినరు, వాళ్ళ అవకాశం ఇవ్వద్దు నాకు. మా అందరికి కూడా అవకాశం ఇచ్చారు కనుక నిర్మాణాలు జరిగినా, ఇన్నోవేషన్ పేరు మీద ఏం జరిగినా కూడా సెలవు న్యాయ వ్యవస్థ మీద హైకోర్టులో చూసుకున్నాను కూడా మేము చెప్తా ఉన్నాం.